నల్గొండలోని మంత్రి క్యాంపు కార్యాలయం ప్రారంభోత్సవం, Young India Integrated Residential School భూమి పూజ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపి అభినందన CM Revanth Reddy అన్నారు.
మా కౌన్సిల్ చైర్మన్ బిఎల్ఆర్ అందరు నమస్తే పెడతారు ఒకసారి మీకు.
నమస్తే అన్న.
మంచి మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టకుండా ఇప్పుడు అందరికి ఆరు ఐదుగురు ఎమ్మెల్యేలకు నాకు సూట్ కట్టుకున్నాము. కింద ఆఫీసు, ఒక room, video conference room. First floor మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాము. చేసాం చేసాం. ఐదు వేలు ఇప్పుడు ఐదు వేల మందికి వెజిటేరియన్ అల్లం వెజిటేరియన్ భోజనం పూజ, ఇలా గణపతి పూజ, ఓం పూజ. నువ్వు మళ్ళీసారి సీఎం కావాలి. రైట్, అదే ఏర్పాటు చేసి సీఎం గారు మేము ఒకటే అంత పూజ చేసినాం. అదే అలానే వంటలు చేస్తాం, లేలే అన్ని చేసినాము. వంట వంట డైనింగ్ హాల్ మంచిగా వేసినాము. వీడియో కాన్ఫరెన్స్ ఎమర్జెన్సీ ఆగిపోయినప్పుడు మా దగ్గర పాత కలెక్టర్ ఆఫీసు మీరు కొత్త శాంక్షన్ కానీ వర్క్ నడుస్తుంది. మళ్ళీ మీ అందరం కూడా మంచి గణపతి పూజ హోమం చేసినాం. మీరు మళ్ళీసారి సీఎం కావాలి, తెలంగాణ రైజింగ్ సక్సెస్ కావాలని చెప్పిన ప్రశ్న తెలంగాణ రైజింగ్ ఓవర్ తెలంగాణ రైజింగ్ ఓవర్ ఆపలేదని చెప్పినాము. అదే చెప్పిన అది చెప్పిన నేను అదే చెప్పిన శ్రీశైలం రోడ్డు మన ఎలివేటెడ్ మన ఫ్యూచర్ సిటీకి వెళ్ళి గ్రీన్ ఫీల్డ్ హైవే ఇట్లకెళ్ళి పోతాడు ప్లాన్ చేయమన్నాడు. ఇప్పుడు ఉన్నదే ఎయిట్ లేన్ గా టూ మంత్లు త్రీ మంత్లు టెండర్ పిలుస్తుందని చెప్పిన. నిన్న కూడా చింతలకుంట చింతలకుంట టు హైదరాబాద్ హైదరాబాద్ రైల్వే స్టేషన్ కు డబుల్ డక్కర్ కు రేపు మనం పోతున్నాం కదా, గడ్కరీ గారు ఐదు గంటలకు టైం ఇచ్చిండు. ఆ డబుల్ డక్కర్ది ఆరు వందల యాభై కోట్లు శాంక్షన్ చేస్తా అని చెప్పిండు. Okay, thank you thank you మాకు thank you very much, thank you thank you.